నమస్తే అందరికి. ఎప్పుడే కానీ ఒకరితోటి పోల్చి కించపరచొద్దు. ఇప్పుడు తల్లిదండ్రులు చాలా మంది ఏం చేస్తారు, అరే చూడరా పలానోడు ఇంజనీర్ అయిండు, నువ్వు ఏం మామూలు విక్తున్నారా అని తిడుతూ ఉంటారు. తనకు నచ్చిన ఫీల్డ్లో తను వెళ్తాడు. వీళ్ళు ఏమంటారు, నువ్వు ఇంజనీర్ గా నువ్వు వాడు అయిండు అని అంటారు. ఇది కరెక్ట్ కాదు. ఇప్పుడు దేవుడు సృష్టించేటప్పుడే అన్ని రకాల అభిరుచులతోటి మనుషులకు సృష్టిస్తాడు. కొందరిని ఇంజనీర్లుగా, కొందరిని అగ్రికల్చర్గా, ఇట్లా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉండేటట్టుగా దేవుడే పెడతాడు కావచ్చు నేను అనుకుంటాను. కొందరికి బైపీసీ ఇష్టము, కొందరికి ఎంపీసీ ఇష్టము, కొందరికి అగ్రికల్చర్ ఇష్టము, అవునా కదా? ఇక ప్రతి ఒక్కరు ఇంజనీర్ అయ్యేది ఉంటే మరి చదువులు చెప్పేటోళ్ళు ఎవరు, ఈ పప్పులు ఇది పండించేటోళ్ళు ఎవరు? ఆ చెప్పండి. ఇల్లు కడుతుంటే ఆ మేస్త్రి పని చేసేటోళ్ళు ఎవరు? అందరిగా మరి ఇంజనీర్లు అయితే ఎట్లా? ఎవరి అభిరుచికి వాళ్ళను వదిలేసేయాలి. నాకు ఇది ఇంట్రెస్ట్ ఉంది బిజినెస్ ఫీల్డ్ లో, నేను ఇందులో పోతానంటే పంపించండి. అంతేగాని వాడు ఇంజనీర్ అయింటే నువ్వు కూడా అంటే వాడు ఇంట్రెస్ట్ లేదే ఎట్లయితాడు? కొందరికి పొలం దున్నడం ఇష్టము, నేను పొలంలో పోయిన పొలమే దున్నుకొని నేను రైతుగా ఉంటా అంటే ఉండనియండి రైతుగా. మీరు ఇంజనీర్గా నువ్వు ఇదిగా అదిగా అని చెప్పేసి అని మనం ఎప్పుడు ఫోర్స్ చేయొద్దు. ఈ పిల్లలకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఫీల్డ్లోకే పంపించాలి, అప్పుడే సక్సెస్ అవుతుంది. దేవుడు పెట్టిందే ఇది, దేవుడికి తెలియదా మనుగడ సాగాలంటే మరి ఇవి అందరు ఇలాంటి పీపుల్స్ ఉండాలి. కొందరు అగ్రికల్చర్లు ఉండాలి, కొందరు ఇంజనీర్లు ఉండాలి, కొందరు టీచర్స్ ఉండాలి. ఇట్లా రకరకాల వేళ ఉంటేనే ఈ ప్రపంచం ముందుకు సాగుతుంది. అది దేవుడు అట్లా ఆలోచించి చేసిండేమో. ఇప్పుడు సింహం ఉంటది, కుక్కలాగా విశ్వాసంగా పడి ఉండదు, అది అడవికి రాజైనా సరే. కానీ మన దగ్గర పెట్టుకోము, ఎందుకంటే దానికి విశ్వాసం ఉండదు. అదే కుక్కకు విశ్వాసం ఉంటది, మన ఇళ్ళల్లో పెట్టుకుంటాము. కానీ కుక్క అడవికి సింహ అది రాజు కాలేదు కదా. సో మనుషులు కూడా అంతే, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళను ముందుకు పంపిస్తూనే ఉండాలి. వాడు ఇట్లయిండు వీడు ఇట్లయిండు అని అందరితోటి పోల్చి మనము వాళ్ళని కించపరచొద్దు.